ఆలోచించండి, మీ దగ్గర ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు మీ దగ్గర ఉంటే ఎవరైనా దానిలో పది రూపాయలు దొంగతనం చేస్తే మీరు ఆగ్రహంతో ఊగిపోతారా? లేదా ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలతో ఆ పది రూపాయలు దొంగతనం చేసిన వాని కొరకు ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలు ఖర్చు చేసి ప్రతీకారం తీర్చుకుంటారా? లేదా పది రూపాయలే కదా, మిగిలిన ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై ఇంకా నా దగ్గరే ఉన్నాయి అని జీవితాన్ని ఆనందంగా ముందుకు తీసుకుని వెళ్తారా? పది రూపాయల కోసం పరిగెత్తాం కదా, మిగిలిన ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలతో జీవితాన్ని ఆనందంగా ముందుకు తీసుకుని వెళ్తాం కదా. అలాగే ఒక రోజుకి ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు, దానిలో పది సెకండ్లు మనల్ని ఎవరైనా ఏదైనా చెడ్డగానో తప్పుగానో మన ముందో మన వెనుకో మాట్లాడితే మిగిలిన ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై సెకండ్లు నెమ్మది లేకుండా కోపంతో ఊగిపోతాం, బాధతో కృంగిపోతాం. పది సెకండ్లు ఎవరో మనల్ని మన మనసును నొప్పించారని ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై సెకండ్లు బాధపడుతూ ఏడుస్తూ మనం చేరుకోవాల్సిన లక్ష్యాన్ని మరచి వేదనతో నిర్లక్ష్యం చేస్తాం. పది సెకండ్ల కోసం మిగిలిన రోజులో ఉండే ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై సెకండ్లు దుఃఖంతో ఉంచకండి, ధైర్యంతో ముందుకు సాగండి. దేవుని వాక్యం ఇలాగా చెప్తుంది. మొదటి పేతురు ఐదు ఏడులో దేవుడు మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయడి, కృంగిపోని హృదయాన్నిచ్చే దేవునికే స్తోత్రం.